హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం కార్తీక పురాణం చెప్పుకుంటున్నాం కదండి. ఇవాల్టి అధ్యాయం 23వ అధ్యాయం. ఏమైనా తప్పులు చేస్తే క్షమించండి. దూర్వాసుడు అంబరీషుణ్ణి శపించుట. దూర్వాసునికి భయపడి పెద్దవాళ్ళు ఎవరు అంబరీషుని ద్వాదశి పారాయణ విషయంలో సలహా ఇవ్వలేకపోయారు. మహారాజా, మీకు తోచినట్లు చేయండి అన్నారు. అంబరీషుడు బాగా ఆలోచించాడు. ఎలాగైనా ద్వాదశి గడియలు దాటకుండా పారణ చేయాలి. అలా చేయకపోతే ఇంతకుముందు చేసిన పుణ్యవ్రతాలు ఫలితం కూడా నశిస్తాయి. మహర్షి రాకుండా పారణ చేస్తే శపిస్తాడు. ముని కోపానికైనా గురి అయినా పర్వాలేదు, కానీ శ్రీహరి కృపా కటాక్షాలకు కోల్పోకూడదని నిర్ణయించుకుని అక్కడి పెద్దలకు తన నిర్ణయాన్ని చెప్పాడు. శ్రీహరికి నమస్కరించుకున్నాడు. మంచినీళ్లు తీసుకుని పారణ చేయాలని నిశ్చయించుకుని శ్రీహరిని ధ్యానించుకుని మంచినీళ్లు తీసుకున్నాడు. సరిగ్గా నీటిని తాగుతున్న సమయానికి దూర్వాసుడు వచ్చాడు. జరిగిన దానిని గ్రహించాడు. అంబరీషునిపై ఆగ్రహించాడు. ఓ రాజా, నన్ను అతిథిగా పిలిచి నేను రాకముందే పారణ చేసి నన్ను అవమానించావు. నువ్వు ద్రోహివి. అతిథి అభ్యగతులను కంటే గౌరవ మర్యాదలు లేని మూర్ఖుడివి. అతిథికి పెట్టకుండా తినడం మలం తినడంతో సమానమని నీకు తెలియదా? ఇంతగా అవమానిస్తావా? నన్ను అవమానించావు. నువ్వు ఒక హరిభక్తుడివేనా? విప్రుని అవమానించిన శ్రీ మహావిష్ణువు ఊరుకుంటాడనుకున్నావా? పాపి, నేనే గొప్ప హరిభక్తుడు అని నీకు గర్వం. ఆ గర్వంతోనే నన్ను నిర్లక్ష్యంతో అవమానించావు. నువ్వు నా పట్ల నమ్మకద్రోహం చేశావు. అతిథిని అవమానిస్తే శేషశయనుని అవమానించడమే కదా. శ్రీహరి మాత్రం నిన్ను క్షమిస్తాడా? నువ్వు చేసిన పని వలన నిన్ను, నీ వంశాన్ని దోషపూరితం చేసుకున్నావు అంటూ దూర్వాసుడు అనరాని మాటలతో అంబరీషుని దూషిస్తున్నాడు. దూర్వాసుడి కోపం చూసిన అంబరీషుడు గడగడ వణికిపోతూ మహర్షి పాదాల మీద పడి క్షమించమని ప్రార్థిస్తున్నాడు. ఆగ్రహావేశంతో ఉన్న దూర్వాసుడు తీక్ష్ణమైన చూపులతో భయంకరమైన ఆకారంతో ఉన్న దూర్వాసుడు అంబరీషుని మన్నించకపోగా అతని తలను ఒక్క తన్ను తన్ని, ఓ రాజా, నీకు తగిన శాపం ఇస్తే తప్ప నీకు జ్ఞానం కలగదు. నువ్వు చేపగా, తాబేలుగా, పందిగా, వికృతమైన ఆకారం కలవాడిగా, మరగుజ్జువాడిగా, క్రూరుడుగా, మూఢమైన క్షత్రియుడిగా, రాజ్యం లేని రాజుగా, పాషాండునిగా, దయలేని బ్రాహ్మణునిగా 10 జన్మలు ఎత్తి ఈ అవమానానికి కలిగిన పాపాన్ని అనుభవిస్తావు అని అంబరీషుని శపించాడు. భయంతో వణికిపోతున్న అంబరీషుడు నోటితో శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడు. అతడిలో ఉన్న సర్వాంతర్యామి అయిన శ్రీహరి ఇంతగా శపించినా ఏమాత్రం భయపడకుండా అలాగే అనుభవిస్తాను అంటున్నాడు. వీటికి వీడికి ఈ శాపాలు చాలవు అనుకొని పెద్దగా మరింకేదో శపించబోతున్నాడు దూర్వాస మహర్షి. ఇంతలో భక్తజనపాలకుడు రక్షకుడు అయిన శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షించుకోవడం కోసం దూర్వాస మహర్షిపై ప్రయోగించాడు. అగ్నిజ్వాలలను వెడలగ్రక్కుతూ కోటి సూర్యుల కాంతులను విరజిమ్ముతూ సుదర్శనం దూర్వాసుడి మీదకి దూసుకువచ్చింది. దూర్వాసుడు సుదర్శనానికి భయపడి పారిపోతున్నాడు. మూడు లోకాలు తిరిగి సుదర్శనానికి భయపడి పారిపోతున్నాడు. మూడు లోకాలు తిరిగి ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు. సుదర్శనం బారి నుండి రక్షించమని ఎవరు శ్రీహరి సుదర్శనానికి ఎదురు నిలబడడం లేదు అన్నారు. తపస్సంపన్నులైన మహర్షులు కూడా సుదర్శనం తిరుగులేనిదని మేము ఏమీ చేయలేమన్నారు. అంతటి దూర్వాసుడు దిక్కుతోచని వాడయ్యాడు. భగవంతుడు భక్తవశంకరుడు. మహర్షి భక్తునికి ఇచ్చిన శాపాన్ని తాను స్వీకరించి దశావతారాలు ఎత్తాడు. భక్త నిందను భగవంతుడు సహి అనే విషయాన్ని ఈ అధ్యాయం మనకు సూచిస్తుంది. 23వ అధ్యాయం సమాప్తం. ఏమైనా తప్పులు చేస్తే క్షమించండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండ్ కోపాన్ని మాత్రం తగ్గించుకోండి అనే విషయాన్ని మనకి ఈ కథ చెబుతోంది.